మంగళగిరిలో ధనలక్ష్మి గోల్డ్ క్లస్టర్ గుంటూరు జిల్లా స్వర్ణకార సంక్షేమ సంఘం అధ్యక్షులు పారేపల్లి మహేష్ ఆధ్వర్యాన స్వర్ణకారులకు సైబర్ క్రైమ్పై అవగాహన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో foundation of M S M E cluster manager Raj Kumar, Vishwakarma స్వర్ణకార society అధ్యక్షులు డి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఈ యొక్క ప్రోగ్రాంకి కావాల్సిన సపోర్ట్ ఇచ్చింది మన గూగుల్ ఫౌండేషన్ ద్వారా మనకి ఫైనాన్స్ సపోర్ట్ దొరికింది. సో ఈ యొక్క ప్రోగ్రాం ద్వారా మనకున్న ఎంఎస్ఎంఈస్లో రెగ్యులర్గా వస్తున్న సైబర్ ప్రాబ్లమ్స్ని అరికట్టడానికి ఈ యొక్క అవేర్నెస్ ప్రోగ్రామ్స్ మన గుంటూరు అండ్ ఎన్టీఆర్ జిల్లాలో చేయబోతున్నాము. రాబోయే కాలంలో దాదాపు మేము ప్లాన్ చేసాము, దాదాపు ఎనిమిది వేల మందికి, ఎనిమిది వేల ఎంఎస్ఎంఈస్కి ట్రైన్ చేయాలని ఒక టార్గెట్ పెట్టుకున్నాము. అదేవిధంగా ఒకసారి వీళ్ళు ట్రైన్ అయిపోయారంటే ఇంకాస్త సెక్యూరిటీ పెంచుకొని వీళ్ళ ఒక లాసెస్, ఫైనాన్షియల్ లాసెస్ కానీ ఏదైనా ఇతర వివరాల లాసెస్లో నుండి బయటపడవచ్చు. కాబట్టి ఈ యొక్క ట్రైనింగ్స్ చాలా ఉపయోగం. సో దీనికి రిజిస్టర్ చేసుకోవడానికి మన ఒక బ్యానర్లో క్యూఆర్ కోడ్స్ ఉన్నాయి, దాన్ని స్కాన్ చేసి రిజిస్టర్ చేసుకుంటే వాళ్ళకి మనం ట్రైనింగ్ ఇస్తాము. ట్రైనింగ్ అయిన తర్వాత సర్టిఫికేషన్స్ కూడా ఇవ్వబోతుంది.
ఈరోజు ఎంఎస్ఎంఈలందరికీ కూడా పర్టికులర్గా స్వర్ణకారులకి మరి సైబర్ క్రైమ్ ద్వారా మనకి కొన్ని లింక్స్ పంపించి, అలాగే వాట్సాప్ కాల్స్ చేసి మన యొక్క మన అకౌంట్లో ఉన్నటువంటి డబ్బుల్ని కొంతమంది సైబర్ నేరగాళ్ళు ఏ విధంగా మనల్ని మోసం చేస్తున్నారు, ఇట్లాంటి వాటి నుంచి మనం ఏ విధంగా రక్షించుకోవాలి అనే ఒక విషయాల మీద ఈరోజు అవేర్నెస్ ప్రోగ్రాము ట్రైనింగ్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమం మరి గుంటూరు జిల్లా స్వర్ణకార సంఘ అధ్యక్షులు పారేపల్లి మహేష్ గారి సహకారంతో, foundation for M S M E cluster Raj Kumar గారు వీరందరి సహకారంతో ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. స్వర్ణకారులందరూ కూడా ఈ కార్యక్రమం ఇట్లాంటి కార్యక్రమాల ద్వారా తెలుసుకొని రాబోయే రోజుల్లో వాళ్ళు ఈ సైబర్ నేరాలలో జోలికి వెళ్లకుండా తగు ఏ రకమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనే దాని మీద ఈ కార్యక్రమం జరుగుతుంది. Thank you.